ఇది ఎంట్రన్స్ అండి, గణపతి సచ్చిదానంద స్వామీజీ ఆశ్రమానికి ఇది ఎంట్రన్స్. స్వామీజీ ఆశ్రమం, గణపతి సచ్చిదానంద స్వామీజీ ఆశ్రమం మైసూర్లో దత్త మహారాజ్ అండి. పాదుకలు, ఔదంబర వృక్షం. స్వామివారి తల్లిగారే స్వామివారికి గురువు అండి, జయలక్ష్మి మాత. ఇక్కడ స్వామివారు హోమం చేస్తారు.
ఇక్కడ స్వామి వినాయకుడు వినాయక చవితి ఉత్సవం చేశారు. బ్రహ్మసూత్రం గురించి, బ్రహ్మసూత్రం గురించి మీరు బ్రహ్మసూత్రం గురించి చెప్పండి స్వామి.
వద్దులే అమ్మా. ఆ? బ్రహ్మసూత్రం దాని గురించి ఏంటంటే అదేంటంటే శివుడికి బ్రహ్మసూత్రం వల్ల ఏంటంటే తెలిసి తెలియని పాపాలు ఉంటాయి. ఆ పాపాలు ఉండే వల్ల ఏంటంటే మనం నడుస్తున్న కొన్ని జీవరాశులు చచ్చిపోతాయి గోక్కునేటప్పుడు, లేకపోతే ఇలాగ ఏదో విధంగా మన చేతుల్లో చావు ఉంటుంది. అలా కాకుండా కొన్ని జీవరాశులు కాఫీల్లోనూ వాటిలోనూ తాగేటప్పుడు, డ్రింక్ తాగేటప్పుడు, ఏదో ఒకటి లోపలికి తీసుకునేటప్పుడు మనం దాని మీద అటెన్షన్ పే చేయం. అటెన్షన్ పే చేయకుండా మనం తాగుతాం, కొన్ని లోపలికి వెళ్ళిపోతాయి. అలాగే భోజనం చేసేటప్పుడు కూడా కొన్ని వెళ్ళిపోతాయి. అదేంటంటే ఆ పాపం ఎవరి మన గురు భగవంతుడు మీ ద్వారా వాటిని చావు పెట్టుంటాడు. ఎప్పుడు ఏనాడో వాటిని అవి మిమ్మల్ని ఏదో చేయడం, మీ ద్వారా అవి చచ్చిపోవడం అవి జరుగుంటాయి. ఆ జన్మ ఇది రొట్టె వినపడితే అప్పుడు రైతు ఎప్పుడైతే ఇలా అంటాడో అన్న వెంటనే స్వామీజీ ఆ నష్టపరిహారం నేను పే చేస్తాను, నువ్వు ఆఫ్ చేయకు, ఆ గ్రామానికి చుట్టుపక్కల గ్రామానికి కూడా అరిష్టం, శివుడు ఎప్పుడు నిత్య అభిషేక ప్రియుడు, ఇది అభిషేకం అదే నిత్య అభిషేక ప్రియుడు. తర్వాత ఏమో శివుడికి నిత్య నైవేద్యం ఉండాలి, లేకపోతే శివుడికి చాలా ఉగ్రరూపం ఉంటుంది అని చెప్పాను అన్న అప్పుడు రైతు ఒప్పుకుంటాడు, పారితోషికం ఇస్తారు, ఒప్పుకుంటాడు. ఒప్పుకుని తవ్వితే 5.5 అడుగుల లోతు తవ్వితే 5.5 అడుగుల పాములో దాన్ని చుట్ట పెట్టుకుని ఉంటుంది,
ఉంది కాపలా కాస్తున్నట్టు,
కాపలా కాస్తున్నాడు. చుట్టు పెట్టుకుని ఉంటే వీళ్ళు భయపడిపోయి, ఇప్పుడు పాము అంటే ఎవరికైనా భయం కదా, అక్కడ కూడా స్వామితో పాటు వెళ్ళిన వాళ్ళు కూడా భయపడిపోయి స్వామీజీ చెప్తారు, ఏమంటే పాము చుట్టు పెట్టుకుని ఉందంటే స్వామీజీ వచ్చి తీక్షణంగా దానికి చూస్తారు చుట్టు నుంచి.
భయమేగా. కళ్ళతో
అలా కళ్ళల్లో చూసేటప్పుడు పైకి వచ్చి స్వామీజీ చుట్టూ 3 ప్రదక్షిణ చేసి అటు రాయి ఉంటే రాతిని తలపగల కొట్టుకుని ప్రాణం విడిచిపెట్టేస్తుంది ఆ పాము.
విడుదలేస్తుంది.
విడిచిపెట్టేస్తే అప్పుడు దానికి రాముల వారు జటాయుకి దహన సంస్కారం ఎలా చేశారో ఇప్పుడు అన్నిట్లోనూ కూడా రామ అవతారం కృష్ణ అవతార కథలు కూడా స్వామీజీలు కూడా మిళితం అవుతూ ఉంటాయి. ఇది కూడా ఆయన కూడా ఒక దీనికి సంబంధించి అంశ.
అంశ
ఎప్పుడైతే జరుగుతుందో జరిగిన వెంటనే వాళ్ళు ఈ
జటాయువుకు ఎలా కర్మకాండ చేశారో
జటాయు జరిగిన వెంటనే దాన్ని పైకి దహన సంస్కారం చేయించి పైకి తీసుకొస్తే పైకి రానంటాడు
శివుడు.
ఇప్పుడు ఈశపతీశ జగన్నివాస అని పాట వినే ఉంటారు మీరు. ఆ పాట పాడతారు పాట పాడితే అది ఇంత విగ్రహంలోకి వచ్చి చేతిలోకి వచ్చేస్తుంది స్వామి.
స్వామీజీ. డైరెక్ట్ స్వామి చేతిలోకి
వచ్చేస్తుంది. అప్పుడు దాన్ని తీసుకొచ్చిన తర్వాత బండి మీద పెడతారు, రెండెట్ల బండి మీద. రెండెట్ల బండి ఎక్కనంటాడు. అప్పుడు స్వామి గారు దాన్ని స్పర్శ చేసి పట్టుకుంటే బండి ఎక్కిన తర్వాత అక్కడ తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్టకి అక్కడ పెడితే వీళ్ళ పూజారులు వీళ్ళంతా కూడా దానికి ప్రతిష్టకి కార్యక్రమాలకు సంబంధించినవి చేస్తానికి హంగామా చేస్తూ ఉంటారు. ఆర్భాటం చేస్తే శివుడు ఎప్పుడో ప్రతిష్ఠ అయిపోయాడురా. ఇప్పుడు రామేశ్వరంలో సీతాదేవి శివలింగాన్ని ఎలా ప్రతిష్ఠ చేసిందో హనుమాన్ని పంపించి అలాగే ఇది ప్రతిష్ఠ అయిపోయింది అన్నమాట. కాబట్టి నందీశ్వరుడు చేసుకోండి అంటారు. ఆ రెండో ఫోటో నందీశ్వరుడు ఫోటో, అది తీసుకుంటే అది ఫోటో తీసుకుంటారు. రెండో ఫోటో ఒకటి నందీశ్వరుడు ఫోటో చాలా విశేషం శివుడు.
ఆ ఫోటో చాలా విశేషమైన ఫోటో, నందీశ్వరుడు ఫోటో.
నందీశ్వరుడు. అప్పుడు ఏం చేశారంటే దాన్ని స్వామి ఇది కూడా అది శివుడికి ఎదురుండగా ఉండాలి నందీశ్వరుడు. స్వామి సంకల్పం, స్వామీజీ సంకల్పం.
పక్కకున్నారు కదా స్వామి.
ఆయన ఎక్కడ ఆయన ఏది చెప్తే అదే కదా, ఆయనకి మనం ఇంక చెప్పలేము కదా, అంటే ఆయన సంకల్పం అది. నాలుగో ఫోటో ఏమో అగ్నిలో ఉన్న అగ్ని మీకు బహుశా నెట్లో దొరుకుతుంది.
నాలుగో ఫోటో
నెట్లో 28 సంవత్సరాలు అగ్ని పూజ చేశారు.
అగ్ని అగ్ని పూజ చేశారు ఇక్కడ 28 సంవత్సరాలు.
పూజ 28 సంవత్సరాలు.
ఇప్పుడు ఇక్కడ ఈ ఫోటోలో స్వామి 28 సంవత్సరాలు చేశారు.
అగ్ని పూజ చేస్తే అప్పుడు మన దత్తాత్రేయుడు ఉన్న చోట అక్కడ అగ్నిగుండం ఉండేది. మీకు బహుశా మీ పిల్లలు మీకు తెలుసు కదా, అలాంటి పెద్ద పెద్ద వాళ్ళు ఏమైనా తెలుసు. వచ్చిన ఉంది 28 సంవత్సరాలు చేశారు. చేసిన తర్వాత దాన్ని 28 సంవత్సరాలు అయిన తర్వాత ఒక సర్టెన్ పీరియడ్ వరకునే ఉంటుంది, అది దాటి చేయకూడదు.
28 సంవత్సరాల తర్వాత చేయకూడదు.
అమ్మ ఆజ్ఞ, అమ్మే గురువు కదా.
జయలక్ష్మీ మాత.
ఆ ఆజ్ఞ ప్రకారంగా చేసిన తర్వాత అప్పుడు దాన్ని గంగా నది ఒడ్డుని హరిద్వార్లో నిమజ్జనం చేస్తారు అంత దీక్షని. ఇది మాట విశేషం. చాలా పవర్ఫుల్ శివ. మీరు ఏ పని అనుకుంటే ఆ పని అయిపోతుంది. అందులో ఈ సంవత్సరం కూడా గడ్డు సంవత్సరం.
గడ్డు సంవత్సరం ఈ సంవత్సరం దర్శనం చేసుకుంటే చాలా అదృష్టం.
చాలా గడ్డు సంవత్సరం. మంచిది. తర్వాత ఈరోజు క్రోధినామ సంవత్సరం ఇది. రెండోది ఏంటంటే ఈ కుజుడేమో రాజు, శని ఏమో మంత్రి. రాజు మంత్రులు ఇద్దరు గ్రహాలు బాగోలేదు. ఇంకా శని కొంచెం కాకపోతే కొంత ఓ టైం పట్టుకుని ఓ టైం వదిలేస్తాడు. ఇంకా రాజుని కుజుడని ఇంకా మన యావత్కాలం అలా ఉండిపోతుంది.
ఈ క్రోధినామ సంవత్సరం అంతా కూడా
కుజగ్రహం ఉంటేనే దాదాపు పెళ్ళిళ్ళు అవడం ఏదో చేస్తారు ఇంత టెంపరీగా.
ఇక్కడ పెళ్ళిళ్ళ కోరిక కోరుకున్నా నెరవేరుతుంది స్వామి.
చాలా నెరవేరుతుంది.
చాలా నెరవేరుతుంది.
చాలా నెరవేరుతుంది. స్వామీజీ కూడా మొన్న నాకు శివరాత్రి రోజు ఇక్కడ కూర్చోమని అని చెప్పారు.
శివరాత్రి నాడా?
శివరాత్రి రోజుని అంటే నేను లేను అప్పుడు. ఇక్కడ కూర్చొని మా అభిషేకం చేస్తుంటే, "రే శివుడి దగ్గర ఎవరు ఉండలేదురా, ఇక్కడ కూర్చోవాలి" అంటే నాకును అతనికి ఎవరికో చెప్పారు. అతను అభిషేక నైవేద్యం అది పెట్టి
ఈ లింగం ఏం?
ఇక్కడ శివుడు అభిషేకం చేసి జరిగేటప్పుడు వాళ్ళకి తీర్థం ఇస్తూ ఉంటాం. వచ్చేది ఏమైనా ఉంటే హుండీ కూడా నేనే ఇక్కడ పెట్టించాను. ఏమైనా ఉన్నా చేసినా నేను రిటైర్డ్ ఎంప్లాయ్, వాలంటీర్.
ఓ, మీరా?
వాలంటీర్ రిటైర్మెంట్ పెట్టి వచ్చాను.
మా హస్బెండ్ కూడా retired RTC depot manager, AP state corporation.
సూపరింటెండెంట్గా work చేశాను.
ఆర్టీసీలో?
ఆర్టీసీ కాదు, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్, స్టేట్ గవర్నమెంట్ చేసి వచ్చాను.
వేరే డిపార్ట్మెంట్. ఆంధ్రానండి మీది?
ఆంధ్ర.
ఎక్కడ?
తణుకు దగ్గర.
మాది విజయవాడ.
విజయవాడ తణుకు దగ్గర అజ్జరం. ఈ స్టెయిన్లెస్ స్టీల్, ఇత్తడి, రాగి.
ఎప్పటి నుంచి ఇక్కడ మీరు స్వామీజీ దగ్గర ఈ మైసూర్లో?
4 3లో వాలంటీర్ రిటైర్మెంట్.
విఆర్ఎస్ తీసేసి.
విఆర్ఎస్ తీసుకున్నాను. 4.5 years service left.
Okay okay.
అప్పటి నుంచి ఉన్నాను. ఇప్పుడు అక్కడ కూర్చుని మాట్లాడాడు అబ్బాయి. ఇప్పుడు అక్కడ కూర్చుని మాట్లాడే పుట్టుక మా బాలు మా అబ్బాయి, రెండో అబ్బాయి.
మీ బాబు కూడా ఇక్కడే ఉంటాడు.
ఇక్కడే వాడు స్వామీజీ దగ్గరగానే ఉంటాడు.
ఇప్పుడే స్వామీజీ దర్శనమైందండి, మాట్లాడారు. విజయవాడ అండి అంటే, విజయవాడ నుంచి అంటే విజయవాడ చాలా పరిస్థితి దారుణంగా ఉందమ్మా, ఇప్పుడే ఒక 50 లక్షలు పంపిస్తున్నాను.
వయనాడు చూడండి, ఎంత దారుణం, భూమిలో కూరుకుపోయారు జనం.
జనాలు.
అలాంటిది మనం
అవునండి అని చెప్పారు. ఇలాంటి మహాత్ములందరూ ఉండటం వల్లండి ఇంకా కొంతవరకు.
మీ ఆర్ఎం గారు రీజనల్ మీ అయిపోయింది, ఆఫ్ చేసుకుంది. మీ రీజనల్ మేనేజర్ వెంకటనారాయణ గారిని ఉండేవాడు ఏదో.
అంటే యాక్చువల్గా ఎప్పుడు ప్రతి వినాయక చవితికి స్వామి విజయవాడలో ఉంటారు. ప్రతి వినాయక చవితికి విజయవాడలో ఉంటారు.
కాశీ వచ్చేది ఇక్కడికే.
ఇక్కడికి.
బర్డ్స్ ఉన్నాయి.
అండర్ మెయింటెనెన్స్ అని చెప్తున్నారు.
మెయిన్ అన్నిటికన్నా స్వామీజీ దర్శనం.
అది తీసుకున్నారా?
అందరూ తీస్తున్నారు అక్క వీడియో. ఇటు వచ్చి తీసుకో.
నేను కూడా దండం పెట్టుకుంటా.
విజయవాడ.